Welcome to Pura Local News. మత సామరస్యానికి ప్రతీక రంజాన్ మాసమని, నెల రోజులు కఠిన ఉపవాస దీక్షల అనంతరం నేడు రంజాన్ పండుగను అత్యంత పవిత్రంగా ముస్లింలు జరుపుకుంటారని, వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసినట్లు తిమ్మాపూర్ మండల మాజీ వైస్ ఎంపీపీ తుమ్మనపల్లి శ్రీనివాసరావు తెలిపారు. తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామంలోని మక్కా మస్జిద్ ప్రెసిడెంట్ సయ్యద్ అలీయుద్దీన్ అహ్మద్ గారితో పాటు గ్రామంలోని ముస్లిం పెద్దలు, సోదరి సోదరీమణులు, యువకులను కలిసి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గోగురి నరసింహారెడ్డి, కోఆప్షన్ మాజీ సభ్యుడు తాజుద్దీన్, నిస్సార్, రఫీక్, షాన్, సద్దాం, నేహాల్, రావుల కృష్ణగౌడ్, గుంటి మధుకర్, వరాల అనిల్, కొంగల సతీష్, సాగర్, రమేష్ చింటూ, బుర్ర వెంకటేష్ గౌడ్ తదితరులు కలిసి ముస్లిం కుటుంబాలకు, పెద్దలకు, యువకులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నుస్తులాపూర్ గ్రామానికి చెందిన పలువురు పాల్గొన్నారు.